ఇది మొత్తం ఖరీదు ఇది మొత్తం ఖరీదు.
ఆ? సురేష్దే అంతా మూడు ఎకరాల దాకా ఉంటుంది.
మొక్కజొన్న తెచ్చిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే ఇది పోయినసారి పత్తి వేసిన చేను, దానివల్ల పెరిగింది అనుకో.
కొంచెం దోమ బయట.
దాని లైట్గా బాగానే ఉంది.
నీ పేరేంటి?
బదావత్ వెంకన్న.
తోట నీదేనా? ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర.
ఎకరన్నర. ఏ మందు కొట్టినావు?
ఫస్ట్ రాజా కొట్టినాం, తర్వాత ఆల్ క్లియర్ కొట్టినాం.
ఆల్ క్లియర్ కూడా ఏమేమి పోయింది ఆల్ క్లియర్తో?
ఆల్ క్లియర్తో రెండు ముడతలు పోయినాయి, కాపు వస్తుంది.
కాపు వస్తుందా? దోమ ముడత
దోమ ముడతలు రెండు ముడతలు రెండు పోతాయి.
కొట్టొచ్చా దీన్ని రైతులు? ఈ మొత్తం ఎకరన్నర నా తోట నీది?
పర్ఫెక్ట్గా కొట్టవచ్చు.
అన్నీ ఒకటే సైజులో ఉందా? సైజు తోట అంతా ఒకటే సైజులో ఉందా?
తోట మొత్తం ఒకటే సైజులో వస్తుంది కాపు.
ఇది కొట్టొచ్చా రైతులు మరి?
సూపర్గా కొట్టవచ్చు. సూపర్ రిజల్ట్, సూపర్ రిజల్ట్.
సూపర్ కొట్టొచ్చా? రిజల్ట్ బాగుందా? అంటే ఎన్నిసార్లు కొట్టినావు ఇది?
ఒకటేసారి కొట్టిన.
ఒకటేసారి కొట్టినావా? ముందు తర్వాత ఆల్ క్లియర్ కొట్టినావు.
రాజా కొట్టిన ఫస్ట్, తర్వాత ఆల్ క్లియర్ కొట్టినాం.
ఈ రెండు మందుతోనే తోట మొత్తం కవర్ అయింది, అంతేనా?
తోట మొత్తం సెట్ అయిపోయింది, కమ్ముకుంది మొత్తం.
బాగుందా?
బాగుంది, సూపర్గా ఉంది రిజల్ట్, సూపర్.
రైతులు కొట్టొచ్చా దీన్ని? అంతేనా? ఓకే ఓకే, thank you. మీరు కూడా చెప్పండి ఇట్లా. ఓకే.